ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట పంతొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట పంతొమ్మిది మొదటి ఎనిమిది వచనాల గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఈ కీర్తనను ఎవరు రాశారో మనకు తెలియదు. దావీదు, హిజ్కియా, యిర్మీయా, ఎజ్రా, నెహెమ్యా, మలాకి, దానియేలు వీరిలో ఎవరైనా రాసి ఉండవచ్చు అనే అభిప్రాయం బైబిల్ పండితులు వ్యక్తపరిచారు. ఈ కీర్తనను పరిశీలనగా చూస్తే రచయిత ఇతరుల తిరస్కారాన్ని భరిస్తున్న భక్తుడుగా మనం గ్రహించవచ్చు. ఇతని శత్రువులు అధికారంలో ఉండి ఇతనికి హాని చేసే పరిస్థితుల్లో ఉన్నారు. అతని శత్రువులలో యూదులు కూడా ఉన్నారు. అతని ప్రజలలో అధికారంలో ఉన్నవారు దేవుని పట్ల అలసత్వంతో, నిర్లక్ష్యంతో ఉండడాన్ని భక్తుడు చూస్తూ ఉన్నాడు. అయితే ఈ శోధనను అతడు జయించాడు. ఇతడు యవ్వనస్తుడు అని కొందరు, వృద్ధుడని కొందరు అంటూ ఉన్నారు. ఈ కీర్తన రచయిత చెర నుండి తిరిగి వచ్చిన వ్యక్తి అయి ఉండాలి అని కొందరు అంటా ఉన్నారు. కారణం ఏమిటంటే ఈ కీర్తనలో బలులను గూర్చిన, దేవాలయమును గూర్చిన ప్రస్తావన ఎక్కడా లేదు. అతడు ఆత్మ సంబంధంగా లోతుగా ఉండే విషయాలు, అలాగే విశ్వాసం, వీటిని గూర్చి రాశాడు. దేవుని వాక్యానికి ఎక్కువ విలువ ఇచ్చాడు. పాత నిబంధన కాలంలో దేవాలయానికి, బలులకు ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. ఈ కీర్తన దేవుని ధర్మశాస్త్రము ముఖ్యాంశంగా రాయబడింది. దేవుని ఆజ్ఞలు భయపెట్టేవిగా కాక ఆనందించేవిగా ఉండడాన్ని అతడు చూస్తూ ఉన్నాడు.
అవి విధిగా చేయవలసినవి గాక దేవుని ప్రేమతో నిండినట్టుగా చూస్తున్నాడు. కవి యొక్క మనస్సును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. శాసనాలు ప్రేమతో నిండి ఆజ్ఞలు ప్రేమ రూపంలోకి మార్చబడి చేసి తీరాలి అనే దానికి బదులు చెయ్యాలి అనే ఆశతో, భయపడడానికి బదులు సంతోషంతో, ఆందోళనతో కాక అర్థవంతంగా, ఒత్తిడికి బదులు విశ్వాసంతో దేవుని వాక్య ప్రకారం నడుచుకోవడాన్ని ప్రేరేపిస్తూ ఉంది. దేవుని వాక్యము అనే పునాది మీద ఈ కీర్తన కట్టబడింది. ధర్మశాస్త్రాన్ని అతడు ప్రేమించి దాని మీద ఈ కీర్తన కట్టాడు. దేవుని వాక్యానికి అతడు బద్ధుడై ఉన్నాడు. ధర్మశాస్త్రం అనే సంకెళ్లతో కాదు గాని ఆకర్షించే దేవుని ప్రేమకు బందీ అయ్యాడు. ఈ కీర్తన హెబ్రీ అక్షరమాల ప్రకారంగా రాయబడింది. దీనిలో ఇరవై రెండు భాగాలు ఉన్నాయి. ప్రతి భాగంలో ఎనిమిదేసి వాక్యాలు ఉన్నాయి. ప్రతి భాగము హెబ్రీ అక్షరమాల పద్ధతిలో వ్రాయబడింది. ప్రతి విభాగంలోని ప్రతి వాక్యములోని మొదటి అక్షరం ఆ విభాగం పైనున్న అక్షరాలతో ప్రారంభమవుతుంది. ఉదాహరణకి తెలుగు అక్షరాలు ఉన్నాయి. తెలుగు అక్షరాల్లో ఆ అనేది చూస్తే ఆ అంటే ఆజ్ఞలు. ఇలాగా ప్రతి విభాగంలో పైన ఉండే అక్షరంతో వాక్యం ప్రారంభమవుతుంది. ఇలా రాయడం కొంత అర్థం లేనిదిగా అనిపించినా బహుశా వాక్యాన్ని గుర్తుపెట్టుకోవడాన్ని సులభతరం చేసేందుకే ఇలా రాసి ఉండొచ్చు. ఈ కీర్తన ముఖ్యాంశము ధర్మశాస్త్రం. ఈ కీర్తనలోని నూట డెబ్బై ఆరు వచనాలలో నూట డెబ్బై మూడు వచనాలు ధర్మశాస్త్రాన్ని గూర్చే ఉన్నాయి. ప్రతి వచనంలోనూ దేవుని గూర్చిన ప్రస్తావన ఉంది. ఈ కీర్తనలో డెబ్బై ప్రార్థనా మనవులు ఉన్నాయి. కీర్తనకారుడు తనను గూర్చి మూడు వందల ఇరవై ఐదు సార్లు చెప్పుకున్నాడు. తన శ్రమలను గూర్చి అరవై ఆరు వచనాల్లో చెప్పాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని గూర్చి తెలుసుకుని దానిని ప్రేమించి దాని ప్రకారం నడుచుకోవాలి అని తీర్మానించుకున్నాడు.
ధర్మశాస్త్రము, ఉపదేశము ఈ పదం ఇరవై నాలుగు సార్లు ఉంది. సాక్ష్యము పంతొమ్మిది సార్లు, న్యాయ విధులు ఇరవై సార్లు, కట్టడలు పంతొమ్మిది సార్లు, ఆజ్ఞలు ఇరవై రెండు సార్లు, తీర్పులు లేక నిర్ణయాలు ఇరవై రెండు సార్లు, వాక్యము ఇరవై రెండు సార్లు, మాట లేక వాగ్దానం ఇరవై సార్లు ఈ కీర్తనలో ఉన్నాయి. దే కీర్తనకారుడు దేవుని వాక్యానికి ఎనిమిది కంటే ఎక్కువ పర్యాయ పదాలు వాడాడు. ఈ కీర్తనలో ఉన్న గొప్ప అర్థం వాక్యము శరీరధారిగా వచ్చిన వ్యక్తికి చెందుతుంది. ఆయన ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ కీర్తనను మనం ధ్యానిస్తూ దీని ఎత్తును లోతును తరచి చూస్తున్నప్పుడు ఇది యేసుక్రీస్తు అనే వ్యక్తి రూపముగా మనకు అనిపిస్తుంది. వాక్యము శరీరధారిగా ఆ వాక్యాన్ని ఆ వాక్యాన్నే వస్త్రముగా కప్పుకున్న వ్యక్తి యొక్క ఆసక్తిని మనం ఈ కీర్తనలో చూస్తాం. ఈ కీర్తనలలో ఈ కీర్తనలో మనము మళ్ళీ మళ్ళీ క్రీస్తు దగ్గరికి వస్తాం. అలసిన వారికి సంతోషాన్ని అందించి స్వాంతన అందించేటువంటి చక్కని సంగీతం. మెర్లా మెక్లారెస్ అనే దైవజనుడు ఈ కీర్తన గురించి మాట చెప్పాడు. స్పర్జన్ గారు అన్నాడు, బరువుగా బలంగా ఉండే కీర్తన ఇది అన్నాడు. సైమన్ అనే ఆయన అన్నారు, కీర్తనలు అనే వినీలాకాశంలో ఇది అత్యంత ప్రాముఖ్యమైన నక్షత్రం అన్నాడు. ఈ కీర్తన కడలి కెరటాలను పరిశీలించడం లాంటిది. అంతేకాదు, అలసిన ఆత్మకు జోలపాట పాడుతూ ఉంటే మృదువుగా మధురంగా వినబడే ఆ పాట ఆత్మకు విశ్రాంతినిస్తుంది అని రోదర్హామ్ అనే మహాశయుడు అన్నాడు. ఈ కీర్తన దేవుని ప్రేమ అనే అక్షరమాల అని మరొకళ్ళు అన్నారు. ఈ కీర్తనలో ఉన్న ప్రశంసలు వాక్యము శరీరధారిగా వచ్చిన వ్యక్తికి చెందుతాయి. చాలా వచనాలు వాక్యాన్ని తన హృదయంలో దాచుకున్న వ్యక్తికి సంబంధించి ఉన్నాయి. మనం ఈ కీర్తనను మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉంటే యేసు ప్రభువును గూర్చిన శ్రేష్టమైన వివరణలు మనకు గోచరమవుతాయి. ఈ కీర్తనలో మనకు వాక్యం శరీరధారిగా కనిపిస్తుంది. వాక్యాన్ని వస్త్రముగా ధరించిన వ్యక్తిలో ఉన్న ఆసక్తి తిరుగుబాటు చేసే ఇశ్రాయేలీలు ఎప్పటికీ తెలుసుకోలేరు.
దేవుని వాక్యాన్ని తన జీవితానికి కేంద్రంగా చేసుకున్న వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుందో ఈ మొదటి భాగంలో మనం చూస్తాం. దేవుని వాక్యాన్ని కేంద్రంగా, తన జీవితాన్ని కేంద్రంగా చేసుకున్న వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుందో ఈ మొదటి భాగంలో మనం చూస్తాం. అది మన ముందు ఒక దృశ్యాన్ని ఉంచుతుంది. మొదటి మూడు వచనాలు అతడి అతని జీవితంలోని మూడు భాగాల్లో దేవుని వాక్యం ఏలుచున్నది కనుక అతడు సంతోషంగా ఉంటాడు. ఒకటి, అతని మార్గం. మొదటి వచనం, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి. మార్గము అనే మాట ఈ కీర్తనలో పదమూడు సార్లు ఉంది. కొంతమంది పండితులు మార్గము అనే మాట దేవుని వాక్యానికి పర్యాయపదంగా భావిస్తారు. దేవుని ధర్మశాస్త్రము ద్వారా ఆయన ఏర్పరిచిన మార్గంలో నడుచుకుంటే సంతోషానికి కొదువ ఉండదు. జీవన ప్రయాణంలో నడవడానికి మన ముందున్న రెండు మార్గాల్లో ఏదో ఒక దానిని ఎంచుకోవచ్చు. అవిధేయత అనే విశాల మార్గంలో నడిస్తే మొదట్లో బాగానే ఉంటుంది, కానీ చివరికి అది మరణానికి దారితీస్తుంది. విధేయత అనే ఇరుకుదారిలో మనం నడిస్తే మొదట ఇరుకుగా అనిపించినా చివరకు అది నిత్య జీవానికి తీసుకువెళుతుంది. ఈ మార్గాన్నే కీర్తనకారుడు ఎన్నుకున్నాడు. ఈ మార్గం చాలామందికి నచ్చదు. వెనుకకు దిగజారిపోయిన క్రైస్తవునికి లేక రక్షించబడిన వ్యక్తికి క్రైస్తవ జీవితంలో రుచి లేని చప్పని జీవితంలాగా ఉంటుంది. జూదం ఉండదు, త్రాగుడు లేదు, పొగ త్రాగడం లేదు, చెడు సంగీతం లేదు, అసలు సరదా సరదాలంటూ ఏమీ లేవు అని అంటారు. ప్రార్థనా కూటాలు, బైబిల్ సమావేశాలు, విసుగు పుట్టించే ప్రసంగాలు, పాటలు ఇవే వినాలి, ఎంతకంటే ఏముంది అంటారు. అయితే ఎయిడ్స్ వ్యాధిలో, మారక ద్రవ్యాల బానిసత్వంలో త్రాగుడుకు, పొగ త్రాగడానికి అలవాటు పడిపోయి వాటి నుండి విడుదల లేని జీవితాల్లో ఏమైనా సంతోషం ఉందా? ఒకసారి ఆలోచన చేయరు. దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకున్న దానియేలును పవిత్రుడును నిర్దోషి నిష్కల్మషుడగు యేసుక్రీస్తు ప్రభువును మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మార్గాలలో జీవించిన వాడు నిత్యము సంతోషంగా ఉంటాడు.
అందుకే యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకునేవాడు ధన్యుడు అంటాడు. ధన్యుడు అనే మాటకు హీబ్రూ భాషలో రెండంతల సంతోషం అని అర్థం. పొంగి పొరలే సంతోషం అని అర్థం. ఆనందమే దానికి మూలం, సంతోషము దాని ప్రవాహం. దేవుడు ఎప్పుడు కూడా సంతోషాన్ని, పరిశుద్ధతను, సంతోషాన్ని రెండింటినీ జత చేస్తాడు. సాతాను ఈ సంతోషానికి ప్రత్యామ్నాయంగా ఇహలోక సంతోషాలు తెచ్చాడు. అయితే అవి లోతు లేని ప్రవాహాల వంటివి. వాటికి పొంగి పొరలే ఊటలు ఉండవు. ఆ సంతోషం కేవలం జీవితంలో జరిగే మంచి సంఘటనల మీద ఆధారపడి ఉంటుంది. సంతోషానికి సంఘటనలకు సంబంధం పెడతాడు. మనం సంతోషాన్ని సరదాను జత చేయడానికి ప్రయత్నిస్తాం. నాకు డబ్బుంటే, నాకు అధికారం ఉంటే, నన్ను అందరూ ఇష్టపడితే, నాకు ఉన్నత స్థానం ఉంటే, ఇలా ఉంటాయి మన ఆలోచనలు. అయితే దేవుడు సంతోషాన్ని వీటిలో చూడడు. ఇహలోక సంతోషాలను గూర్చి రాబర్ట్ బర్నస్ అనే ఆయన ఇలా రాశాడు: సంతోషాలు పువ్వుల వంటివి. పువ్వు కోయగానే అవి వాడిపోతాయి. అవి నదిలోని మంచు రేకులు లాంటివి, మంచు రేఖలు. ఒక్క క్షణం అవి తెల్లగా కనిపిస్తాయి, తర్వాత మళ్ళీ అవి ఎన్నడూ కనపడవు. నూట పంతొమ్మిదవ కీర్తన ధన్యుడు అనే వాక్యంతో ప్రారంభమవుతుంది. హెబ్రీ భాషలో చెప్పాలంటే సంతోషం, సంతోషం అని చెప్పాలి. అయితే సంతోషం పొంగి పొరలాలంటే పరిశుద్ధత తప్పనిసరిగా ఉండాలి. రెండవది లేకుండా మొదటిది సాధ్యం కాదు. పరిశుద్ధాత్మ లేకుండా పరిశుద్ధంగా ఉండడం కూడా మనకు సాధ్యం కాదు. అందరికంటే ఎక్కువగా ఆనందించే వ్యక్తి యేసు ప్రభువే. ఆయన పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించాడని బైబిల్ అంటా ఉంది. ఆయన దిగులుగా, నిరాశగా ముఖం మార్చుకుని ఎప్పుడూ లేడు. దేవుని వాక్యములో ఉన్న ప్రకారం నడుచుకోవడమే సంతోషం. దేవుని వాక్య ప్రకారం నడుచుకోవడమే సంతోషం యొక్క అసలు రహస్యం.
దేవుని వాక్యం చేత నడిపించబడే వ్యక్తి సంతోషంగా ఉంటాడు. అందుకే మొదటి వచనంలో మనం చూస్తాం, యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. మనమందరం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నడక నేర్చుకున్నాం. చిన్నపిల్లల్ని చూడండి, వెల్లకిలా పడుకుంటాడు, బోర్లా పడుకుంటాడు, కాళ్ళు చేతులు ఆడిస్తాడు. కొన్ని నెలలు గడిచేసరికి ఎలాగైనా నడవాలని ప్రయత్నించి లేచి నిలబడతాడు. నెమ్మదిగా దేన్నైనా పట్టుకుని అడుగులు వేస్తాడు. కొద్ది కాలానికే పరుగులు పెట్టడం ప్రారంభిస్తాడు. దేవుని వాక్య ప్రకారం నడవడం కూడా ఇలాగే ఉంటుంది. మన వాక్యాన్ని చదవడం మొదలుపెట్టి దానిని ధ్యానించి దానికి విధేయత చూపిస్తాం. అయితే నిలబడలేక తడబడి పడిపోతాం, మళ్ళీ లేచి నిలబడతాం. త్వరలోనే దేవుని వాక్య ప్రకారం నడుస్తాం, ముందుకు నడుస్తాం, కృపలో ఎదుగుతాం, దేవుని జ్ఞానంలో అభివృద్ధి చెందుతాం. ఆయన మనలను సాతాను ఉరి నుండి తప్పించినప్పుడు మనకు కలిగే ఆనందం ఎంత అంత కాదు. దేవుని వాక్యం అతనిని ఏలుతున్నది గనుక అతడు సంతోషంగా ఉన్నాడు. రెండవ వచనాన్ని మనం చదివితే, రెండో మూడో వచనాన్ని, దేవుని చిత్తానికి మన చిత్తాన్ని అప్పగిస్తే జరగబోయేదేమిటో కీర్తనకారుడు చెబుతున్నాడు. దేవుని వాక్యానికి విధేయుడైన వాడు సంతోషంగా ఉంటాడు. దేవుని చిత్తము మన జీవితానికి ఒక ఉద్దేశాన్ని ఇస్తాయి. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెదకువారు ధన్యులు. ఆయన శాసనాల్లో దేవుని దేవుడు విశ్వాసాన్ని, నైతిక విలువలను దాచి ఉంచాడు. ఆయన శాసనాలు అనగా ఆయన ఇచ్చిన పది ఆజ్ఞలు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి కోరుకుంటారు. వివాహము, పదోన్నతి, తన పై అధికారి కానీ స్నేహితుని కానీ తనను ఇష్టపడాలి అనుకుంటా ఉంటారు. దేవుని చిత్తానికి లోబడిన వ్యక్తి హృదయపూర్వకంగా దేవుని వెతుకుతాడు. దేవుని అతని జీవితంలో అంతకంటే విలువైనది మరేది లేదు. రెండవది, దేవుని వాక్యానికి లోబడితే మనకు జీవితంలో పరిశుద్ధత ఖచ్చితంగా వస్తుంది. యేసు ప్రభుని చూడండి, ఆయన ఈ లోకంలో జీవించినంతకాలం దేవుని పూర్ణ హృదయంతో వెతుకుతూ నిర్దోషంగా జీవించాడు. దేవుని చిత్తానికి విధేయత చూపించడమే ఆయన జీవిత విజయ రహస్యం. ఆయన తన ఉన్నత సింహాసనాన్ని విడిచిపెట్టి బంగారు వీధుల్లో నడుస్తూ ముత్యపు గుమ్మాలు దాటి నక్షత్ర మండలాలు దాటుకుంటూ ఈ లోకానికి వచ్చి మానవుడిగా జన్మించాడు. నీ చిత్తాన్ని చేయడానికే నేను వచ్చాను అని చెప్పినప్పుడు పరలోక సైన్య సమూహం ఆనందిస్తే, నరకములోని దురాత్మల గుంపులు భయంతో వణికిపోయాయి.
ఆయన దేవుని వాక్యానికి విధేయత చూపించాడు కనుక పాపం ఆయన మీద ఏలుబడి చేయలేకపోయింది. సాతాను ఆయనను శోధించినప్పుడు ఆయన దేవుని వాక్యాన్నే చూపించాడు. నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే, నాలుగో వచనం, నీ ఆజ్ఞలు జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. మానవులు తప్పనిసరిగా చేయవలసిన ఆజ్ఞలను ఈ వాక్యం సూచిస్తూ ఉంది. ధర్మశాస్త్రాన్ని దేవుడే ఇచ్చాడని ఆ వాక్యం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. ఇవి తప్పనిసరిగా అనుసరించవలసిన ఆజ్ఞలు. వీటిలో చేయడం చేయకపోవడం అంటూ లేదు. వెలుగును రమ్మని ఆజ్ఞాపించిన దేవుడే తన ఆజ్ఞలను అనుసరించాలని చెబుతున్నాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఆయన మాటకు విధేయత చూపించాలి. ఐదవ వచనంలో మనం చూస్తే, ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు అంటాడు. కీర్తనాకారుని హృదయంలో నుండి దేవుని వాక్య ప్రకారం నడవాలనే లోతైన తలంపు బయటకు వస్తుంది. తనెంత త్వరగా తప్పిపోతాడో అతనికి తెలుసు. అయితే విధేయత చూపించాలనే లోతైన వాంఛ మాత్రం ఉంది. రోమాపత్రిక ఏడో అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు కూడా ఇదే ఆశను వ్యక్తం చేస్తున్నాడు. పరిశుద్ధమైన జీవిత రహస్యాన్ని అతడు పరిశోధిస్తున్నాడు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలనే ఆశ ఉన్నప్పటికీ అలా జీవించగలిగిన శక్తి అతనిలో లేదని విలపిస్తున్నాడు. ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటున్నాడు. చాలామంది విశ్వాసుల యొక్క వాంఛ కూడా ఇదే. నడి సముద్రంలో తుఫానులో చిక్కుకున్న నావికుని కేకలాగా వినపడతా ఉంది. ఓడ కెప్టెన్ తుఫాను గాలికి కొట్టుకుపోతున్నాడు. అతడు ఆ తర్వాత చనిపోతాడు. చుక్కాని పట్టుకున్నవాడు చచ్చిపోయాడు. ఇక ఓడ కెరటాలు ఓడ కెరటాలు గాలి యొక్క దయ మీద ఉంది. తెరచాపు ఎత్తే బలమైన హస్తం ఇప్పుడు అవసరం. గాలికి ఎదురు నడపగల నావికుడు కావాలి. దానిని సరియైన దారిలో నడిపించగల వ్యక్తి కావాలి. జీవితం అనే ఓడ కూడా చుక్కాని పట్టుకునే వ్యక్తి కావాలి ఈ జీవితం అనే ఓడకు. ఆ వ్యక్తి లేకపోతే ఓడ బద్దలైపోవడం తథ్యం. ఆరో వచనంలో మనం చూస్తే, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు అంటాడు. ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవాలి. దేవుని ఆజ్ఞలు అనుసరించాలనే తీర్మానం చేసుకోవాలి. కొన్ని మాత్రమే కాదు, అన్నీ అనుసరించాలి. అప్పుడు అతనికి అవమానం కలగదు. దేవుని ఆజ్ఞలన్నిటి ప్రకారం నడుచుకోవాలనే Daniel తీర్మానమే అతనిని బబులోను సంస్థానంలో హెచ్చించింది.
అపవిత్రమైన భోజనం తినకూడదు అనే ఆజ్ఞను Daniel ఏదో ఒక సాకు చూపి చూచి చూపించి తప్పించుకోవచ్చు. నేను ఇప్పుడు పరాదేశంలో చెరలో ఉన్నాను కాబట్టి వాళ్ళు ఏం పెడితే అది తినక తప్పదు అని Daniel అనలేదు, అనుకోలేదు. అతడు రాజీ పడిపోయి ఉండొచ్చు. దేవుడు చెప్పిన ప్రతి మాటకు అతడు విధేయత చూపించాడు. మోషే ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ ఆచరించడానికి అతడు తీర్మానం చేసుకున్నాడు. ఏడవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మనం చూస్తే, పవిత్రమైన జీవితం జీవించాలనే నిర్ణయాన్ని బట్టి అతడు గర్వించలేదు, అతిశయించడం లేదు. అతనిలో స్వనీతి లేదు, పరిసయ్యునిలాగా గర్వం లేదు. ఏడవ వచనం మనం చూస్తే ఇంకా నేర్చుకుంటున్నాడు. నీతి గల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నడుచుకుందును అంటాడు. యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అంటున్నాడు. న్యాయ విధులు అంటే చట్ట ప్రకారం చేయాల్సినవి. కీర్తనకారునికి అన్ని విషయాలు అర్థం కాకపోయినా, ఏ సమయంలో దేవుడు ఎలా కార్యం చేస్తాడో తెలియకపోయినా ఆయన యథార్థవంతుడని ఆయనను స్తుతిస్తాను అంటున్నాడు. కెరూబులు పరలోకంలో ఆయన న్యాయ కార్యాలను బట్టి ఆయన స్తుతిస్తున్నారు. ఆయన కార్యాలు న్యాయమైనవి, మనం కూడా అంగీకరించి స్తుతిస్తాం. మనలో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. అయితే ఆయన న్యాయము తీర్చే దేవుడు. ఆయన కార్యాలతో పరలోకమంతా హల్లెలూయ గానాలతో నింపివేస్తా ఉన్నాడు. కీర్తనకారుని వలె మనం కూడా ఇక్కడ ఇంకా నేర్చుకుంటున్నాం. కృపాయుగంలో జీవిస్తున్నటువంటి మనం ఆయన తీర్పుల యొక్క ఛాయను మాత్రమే చూస్తున్నాం. అంత్యకాలం వరకు ఆయన తన తీర్పును నిలిపి ఉంచుతాడు. అప్పుడు అన్నిటికీ తీర్పు తీర్చబడుతుంది. ఇంకా ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, నీ కట్టడలను నేను గైకొందును, నేను నన్ను బొత్తిగా విడనాడకుము అంటున్నాడు. కట్టడలైన మాటకు చెక్కబడుట అని అర్థం. దేవుని ఆజ్ఞలు రెండు రాతి పలకల మీద చెక్కబడ్డాయి. తప్పిపోతున్న తన మనస్సును గుర్తించి ఆయన కట్టడలను అనుసరిస్తాను అని కీర్తనకారుడు అంటున్నాడు. తన ఎడల సహనం వహించమని దేవుని బతిమలాడుతున్నాడు. బత్షెబతో పాపం చేసిన తర్వాత దావీదు కూడా ఎలాగే మొరపెట్టాడు. దావీదు మూర్ఖించి పాపం చేశాడు కనుక అతని పాపాన్ని ఏ బలి అర్పణ కొట్టివేయలేదని అతనికి తెలుసు.
రాజైన సౌలు తప్పు చేసినప్పుడు అతనితో దేవుడు మాట్లాడలేదని దావీదుకు తెలుసు. అందువలన దావీదు కూడా ఇదే ప్రార్థన చేసి ఉంటాడు. దేవుని కట్టడలను అనుసరించాలనే వాంఛతోనే కీర్తనకారుడు ఈ మొదటి భాగాన్ని విడిచిపెడుతూ ఉన్నాడు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి ఈ మొదటి భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరో మరొక భాగాన్ని, రెండవ భాగాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.